కనీసం డ్రైనేజీలు కానీ సరిగ్గా పోవట్లేదు. ఇప్పుడు ఆ పెద్ద ఆయన చూడు, పెద్ద ఆయన చూడు. ఇంట్లోకి వచ్చే పెద్ద ఆయన ఇంట్లోకి.
మునిగిపోయినాయి, మోటార్లు అన్నీ మునిగిపోయినాయి.
మోటార్లు మునిగిపోయినాయి. చూడు పెద్ద ఆయన ఇంట్లో. మోటార్లు మునిగిపోయినాయి. ఇది పరిస్థితి.
నా పరిస్థితి తట్టుకోలేకుండా మోటార్లు
మోటార్లు మొత్తం మునిగిపోయినాయి, నీళ్ళన్నీ వచ్చినాయి ఇంట్లోకి.
నాలుగు మోటార్లు మునిగిపోయినాయి.
ఇది చిన్న పిండి మిషను. చిన్న పిండి మిషను.
ఇంత వానకి, రోంత వానకి.
చిన్న వానకే, పెద్ద వర్షము కాదు, చిన్న వర్షానికి ఆయన మునిగిపోయింది. అది ఆయన పరిస్థితి.
ఇది ఇంకోటి,
ఏమైనా బొక్కలు, డ్రైనేజ్ బొక్కలు ఉన్నాయి.
వర్షం నీళ్ళు కాదు సార్ ఇవి. వర్షం నీళ్ళు అన్నా.
కాదన్నా, 10 నిమిషాలు వాన పడింది.
అవును.
10 నిమిషాలు వాన పడితే ఇంత నీళ్ళు నిలిచిపోయినాయి. ఆ? ఇది ఏం చేసినట్లు నీళ్ళు ఐదేళ్ళు?
ఎన్నేళ్ళు ఇది? ఎన్నేళ్ళు? ప్రతి వర్షం వచ్చినా ఇదే పరిస్థితి.
ఇదే పరిస్థితి.
ఆ? ఊరినే ఓట్లు వేయించడానికి మాట చెప్తారు కానీ కరెక్ట్గా చేసేవాళ్ళు ఎవరు లేరు.
అవునా?
నువ్వు వచ్చినావు, చేస్తానంటున్నావు, చెయ్యి.
యువకుని అవకాశం ఇవ్వండి.
తప్పకుండా.
అన్నా?
తప్పకుండా.
Thank you.